ఒక నిమిషంలో పాట పడకూడదు,
ఇరవై వంద ఇరవై ఒకట ఒకటి.
Last but not least,
లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు. లింగా వెంకటేశ్వర్లు గారి పాట, గట్టినేని రామారావు గారి పాట ఇరవై ఐదు వేల రూపాయలు.
ఇదే ఛార్జ్ రెండు వందల రూపాయలు.
ఇరవై ఆరా. లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఆరు వేల రూపాయలు. లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఆరు వేల రూపాయలు.
ఇదే ఛార్జ్ వస్తుంది. డబ్బు
మైక్ వచ్చిందమ్మా, పెద్ద బండి రాలేదు ఇంకా.
డబ్బు శాసిస్తుంది. డబ్బు శాసిస్తామంటే ఆశీర్వాదం
ఇరవై ఆరు వేల రూపాయలు.
ఆ మాట మనకు రావాలి. అక్కడ
గట్టినేని రామారావు గారి పాట ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు. పట్టండి. గట్టినేని రామారావు గారి పాట ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు. లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఏడు వేల రూపాయలు. లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఏడు వేల రూపాయలు. లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఏడు వేల రూపాయలు.
పట్టుకున్న వాళ్ళు కూడా వాడద్దండి.
దశరామరెడ్డి గారిదా మీదే?
ఇరవై ఐదు అల్లిరావు
కొల్లి సురేష్ రెడ్డి గారి పాట
మూడు
ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేల వంద రూపాయలు.
వంద ఇరవై ఏడు వేల వంద.
లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు. లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు. లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు.
ఇరవై ఆరు వేల మూడు వందలు ముప్పై వేలు
కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై ఏడు వేల ఆరు వందల రూపాయలు.
మూడు ఇరవై ఆరు వేల మూడు వందలు.
ఇరవై ఏడు ఎనిమిది. లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేలు. లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఎనిమిది వేల రూపాయలు. లింగా వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఎనిమిది వేల రూపాయలు. కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై ఎనిమిది వేల వంద రూపాయలు.
కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై ఎనిమిది వేల వంద రూపాయలు.
ఇరవై ఏడు వేల ఐదు వందలు.
లింగ వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు.
మూడు లక్షల ముప్పై వేల ఆరు
లింగ వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. ఇరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు
ఆరు.
లింగ వెంకటేశ్వర కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు. ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు లింగ వెంకటేశ్వర్లు గారి పాట. ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు లింగ వెంకటేశ్వర్లు గారి పాట. ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు లింగ వెంకటేశ్వర్లు గారి పాట.
మూడు లక్షల ముప్పై వేల
కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు.
ఐదు వందలు. లక్ష ముప్పై వేల ఐదు
కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు.
రూపాయలు గారు ముప్పై వేల ఐదు వందలు. దయచేసి మాపట్ల గారు
ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు కొల్లి సురేష్ రెడ్డి గారి పాట.
ముప్పై ముప్పై వేల
కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు.
ముప్పై వేల
ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఒకటోసారి.
ఆరు.
ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు రెండోసారి. లింగ వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై తొమ్మిది వేలు. ఇరవై తొమ్మిది వేల రూపాయలు లింగ వెంకటేశ్వర్లు గారి పాట. కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై తొమ్మిది వేల వంద రూపాయలు.
ముప్పై వేల ఆరు వందలు ఒకటోసారి.
ఇరవై తొమ్మిది వేల వంద రూపాయలు కొల్లి సురేష్ రెడ్డి గారి పాట.
ముప్పై వేల ఆరు వందలు ఒకటోసారి. ముప్పై వేల ఆరు వందలు రెండోసారి.
ఇరవై తొమ్మిది వేల వంద రూపాయలు కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై తొమ్మిది వేల వంద రూపాయలు. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు లింగ వెంకటేశ్వర్లు గారి పాట ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు. ఇరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు. ఇరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు ఒకటోసారి. కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు ఒకటోసారి. ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు ఒకటోసారి. ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు రెండోసారి.
కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ఇరవై తొమ్మిది వేల ఆరు వందలు రెండోసారి. ఇరవై తొమ్మిది వేల ముప్పై. లింగ వెంకటేశ్వర్లు గారి పాట ముప్పై వేల రూపాయలు. ముప్పై వేల వంద రూపాయలు సురేష్ రెడ్డి గారి పాట ముప్పై వేల ఒక వంద. కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ముప్పై వేల వంద రూపాయలు. పప్పు డబ్బాలు ఇన్ని డబ్బులు ఉంటాయి అమ్మో. ముప్పై వేల వంద రూపాయలు కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ముప్పై వేల వంద రూపాయలు. ముప్పై వేల వంద రూపాయలు. ముప్పై వేల వంద రెండోసారి కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ముప్పై వేల వంద రూపాయలు రెండోసారి. కొల్లి సురేష్ రెడ్డి గారి పాట ముప్పై వేల వంద రూపాయలు. సాయి మైక్ వాళ్ళు వచ్చారని చూడమ్మా, వచ్చారా? కనెక్ట్ కనెక్షన్ ఉంది దానికి.